ఈవీతో ఆయనకు ఉండేటువంటి అనుబంధం ఇరవై ఏళ్ళ నాటిది ఆయన సరిగమలకి మధురిమలకి వెలకట్టలేము ఆ గంధర్వగానం ఈటీవీలోని ఎన్నో వేదికల్ని పునీతం చేసింది వారి పేరే శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం బాలసుబ్రహ్మణ్యం గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము నమస్కారం ఇప్పుడు మాట్లాడిన వాళ్ళందరికంటే ఇక్కడున్న వాళ్ళలో చాలామంది కంటే ఈటీవీలో నాకే ఎక్కువ భాగస్వామ్యం ఉంది మొదలుపెట్టిన ఫస్ట్ లోగో ఒక పాట పాడినప్పటి నుంచి ప్రతి శీర్షిక గీతం కూడా నేనే పాడాను అవన్నీ ఒక ఎత్తు అయితే వారు తీసిన చాలా సినిమాలకు చాలా మంచి సినిమాలకు నా చేత మ్యూజిక్ చేయించారు నాకు అఖిల భారత స్థాయిలో పేరు వచ్చేటటువంటి మయూరి సినిమాకు మహా సంగీత ఉన్నా కూడా నాకు ఆ పని అప్పగించారు ఇవన్నీ ఒక ఎత్తు అయితే నా వల్ల కాదు మొర్రో అని పారిపోతుంటే నా వెంటబడి నన్ను పట్టుకుని వచ్చి పాడుతాతీయగా అన్న కార్యక్రమాన్ని నా చేత చేయించారు ఇప్పుడు దాదాపు పదిహేడు సంవత్సరాల నుంచి ఆ కార్యక్రమం జరుగుతోంది భారతదేశంలో రెండవ రియాలిటీ షో అది మొదట సారిగామా బాంబేలో స్టార్ట్ అయింది తర్వాత దక్షిణ భారతదేశంలో పాడుతాతీయగా ఇంకా జరుగుతోంది ఇంకా ముందుకెళ్తోంది అలాగే నాకు ఒక సలహా చెప్పారు ఒకరోజు ఆయన బాలుగారు ఎవరితోనో స్నేహం చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి స్నేహం చేశాక అతనిలో మీకు చాలా తప్పులు కనిపించవచ్చు వీలైతే సరిదిద్దండి లేదంటే జన్మాంతం భరించండి ఇంతకంటే వీరేం కావాలి ఎంత అద్భుతమైన సూక్తిని చెప్పారు ఆయన స్నేహాన్ని గురించి రామోజీరావు గారు నేను చాలా గర్వపడుతున్నాను నాకు రామోజీరావు గారు తెలుసు అని చెప్పడానికి నేను ఎప్పుడు హైదరాబాద్కు వచ్చినదా గత ముప్పై సంవత్సరాల నుంచి నా ఏ పని మీద వచ్చినా సరే ఇక్కడి నుంచి అప్పుడు ఇక్కడ స్టూడియో లేదు నేను వాళ్ళ ఆస్థాన విద్వాంసుడు కాబట్టి నాకు వాళ్ళ కారు వాడుకునేటటువంటి ఒక సౌలభ్యాన్ని ఆయన ఇచ్చారు ఎప్పుడైనా ముందుగా ఫోన్ చేసి చెప్తే ఆ డిపార్ట్మెంట్కి కారు వచ్చేది నేను ఎయిర్పోర్ట్లో తీసుకెళ్లేవారని ఆ పనులయ్యాక దింపేసి వెళ్ళిపోయేది ఒకనొక సందర్భంలో ఒక ఆదివారం నాడు ఎవరు ఫోన్ తీయకపోతే ధైర్యం చేసి వాళ్ళ ఇంటికి ఫోన్ చేశాను నేను ఈయన ఫోన్ తీశారు మీరు తీశారు ఏంటంటే ఏం మాట్లాడరా నాతో అన్నారు ఏమిటి విషయం అని అడిగారు ఇలా నేను రేపు ఫలానా ఫ్లైట్కి వస్తున్నానండి ఇవన్నీ దిస్ ఇస్ సండ్రీ థింగ్ విచ్ ఐ హమ్ నాట్ సపోజ్ టు టెల్ యూ బట్ నాకు కార్ ఎవరినన్నా పంపించగలరా అంటే ఒక్క నిమిషం ఉండండి అన్నారు ఉన్న తర్వాత ఆదివారం డ్రైవర్లు అందరూ వెళ్ళిపోయాడు బట్ వన్ పర్సన్ ఈజ్ దేర్ వాడు డ్రైవ్ చేసి చాలా రోజులైంది అయినా పర్వాలేదు ఎయిర్పోర్ట్కే కదా వస్తాడు లేండి అన్నారు ఎవరు అంటే నేనే వస్తాను ఎయిర్పోర్ట్కి అన్నారు నేను సిగ్గుపడ్డాను చాలా సిగ్గుపడ్డాను చాలా భయపడ్డాను ఎక్కువ చొరవ తీసుకున్నానా ఎక్కువ చనువు తీసుకున్నానా అసలు ఆయనతో ఫోన్లో మాట్లాడమే గొప్ప ఈ మాట ఆయన చేత అనిపించుకున్నానండి వద్దండి నేను ట్యాక్సీ చేసుకుని కూడా వస్తాను ఏదో చొరవతో చనువుతో అడిగానని యునో హూ హ్యాస్ కమ్ జ్ఞాపకం ఉందో లేదో సార్ వాళ్ళ పెద్దబ్బాయి కారు తీసుకుని వచ్చారు ఆ రోజున హీ కేమ్ టు ది ఎయిర్పోర్ట్ టు పిక్ మీ అప్ అండ్ సార్ యూ రిమెంబర్ దట్ అండ్ యూ డ్రాప్ టు మీ ఇన్ మై హోటల్ అండ్ యూ సెడ్ ఐ విల్ స్టే బ్యాక్ అంటెల్ యువర్ జాబ్ ఇస్ ఫినిష్డ్ మీ పని అయ్యే వరకు నేను ఉంటానండి అన్నాను అప్పటికే సగం సిగ్గుతో చచ్చిపోయాను ఆ రోజులు ఇంకా పూర్తిగా చచ్చిపోయాను అయ్యా నన్ను వదిలేస్తే చాలు మీరు ఇంటికి వెళ్ళండి అని మిమ్మల్ని పంపించాను ఐ వేస్టెడ్ వన్ బ్యూటిఫుల్ సండే బికాస్ ఆఫ్ దట్ ఆయన సరళతను గురించి చెప్పడం కోసం చెప్తున్నాను నేను మీకు ఏమి ఇవ్వగలను రామోజీరావు గారు నేను ఏమి ఇవ్వలేదు మీరు నాకు చాలా ఇచ్చారు మీరన్న మాట ఒకటి నాకు గుర్తుంది తీయగా నేను చేయలేనండి నాకు చేత కాదంటే ఇది భారతీయ చలనచిత్ర సంగీత గ్రంథంలో ఒక అద్భుతమైనటువంటి అధ్యాయం అవుతుంది బాలుగారు మీరే చేయాలి అని నాకు ఎంత పట్టం కట్టబెట్టారు ఎంత గౌరవం ఇవాళ నేను ప్లేబ్యాక్ సింగర్నో నేను యాక్టర్ననో ప్రొడ్యూసర్నో నో బడి కేర్స్ అబౌట్ ఇట్ ఎప్పుడన్నా వచ్చి ఎవరన్నా నా దగ్గరకు వచ్చినా సరే మీ పాడుతా తీయగా ఎంత బాగుంటుందండి అంటారు నా ఇంటి పేరు మారిపోయింది మన సీతారాముడి ఇంటి పేరు మారిపోయినట్టుగా నా ఇంటి పేరు ఇప్పుడు పీటీ బాలసుబ్రహ్మణ్యం నాట్ ఎస్పీ పాడుతో తీయ బాలసుబ్రహ్మణ్యం నేను చేసింది ఏం లేదండి ఆ అద్భుతమైనటువంటి పునీతమైన వేదిక నాకు ఆయన ఇచ్చారు అది నేను ఎంజాయ్ చేస్తున్నాను నా వల్ల చాలామంది ఏదో గొప్పగా పైకి వచ్చేస్తున్నట్టు ఏమీ లేదండి వాళ్ళ దగ్గర నుంచి నేను చాలా నేర్చుకుంటున్నాను నేను కృతజ్ఞత చెప్పుకోవాల్సిన వాళ్ళతో ఉన్న నా బతుకును ముడివేసుకున్న బతుకును నేను మళ్ళీ మళ్ళీ రివైండ్ చేసుకొని చూస్తున్నాను చాలా హోంవర్క్ చేస్తున్నాను పాత పాటలు గుర్తుపెట్టుకుంటున్నాను పాత వాళ్ళని గుర్తుపెట్టుకుంటున్నాను పాత వాళ్ళ కృతజ్ఞతమై ఉంటున్నాను దీనికంతా కారణం కూడా వారు ఇచ్చినటువంటి ఈ వేదికే మీకు నేనే ఇవ్వలేను మీరు కాదనకండి మూమెంట్లో మేము కూడా కాసేపు అలాగే ఉండిపోవాలనుకున్నాము అందుకనే వీ కుడ్ స్పీక్ ఎనీథింగ్